వనపర్తి జిల్లా జనాభా పెరుగుదల నియంత్రణతోనే సమాజ అభివృద్ధి సాధ్యమని అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల యాదయ్య అన్నారు. డిఎంహెచ్ఓ శ్రీనివాసులు మాట్లాడుతూ చిన్న కుటుంబం వల్ల కలిగే ప్రయోజనాలు, తల్లి బిడ్డ ఆరోగ్యం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో market yard committee chairman Srinivas Goud, programme officer Sainath Reddy, deputy DMHO Bandari Srinivasulu, వైద్యాధికారులు, నర్సింగ్ విద్యార్థులు, పలువురు ప్రజాప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే ఒకటి సార్, అంటే మేము పొలిటికల్గా ఒకటి చెప్తున్నా.
చింతలేని కుటుంబం, చింతలేని కుటుంబం,
విలువని లాస్ట్ అయిపోయింది. కొంచెం తీసుకుంటే
మళ్ళీ గారు దింపొస్తాడు, ఇద్దరు పోతారు, మనం పోదాం.
అది అంగన్వాడీలో ఉంది కదా, ఆశా వర్కర్. సెకండ్ క్రాసింగ్ అవతల అంగన్వాడీ అయిపోయింది. ఆశా వర్కర్ అయిపోయింది.
నేడు ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాం. మన వనపర్తి జిల్లాలో టౌన్లో జూలై 11వ తారీఖు మనం ప్రపంచ దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రజల్లో అవగాహన కల్పించడానికి సెకండ్కు 4 చొప్పున మనకు భారతదేశంలో జన్మిస్తున్నారు. ఇది జనాభా ఒక రకంగా జనాభా విస్ఫోటనంగా ఉంది. మనం ఇప్పటికే చైనాను దాటి భారతదేశం ప్రపంచంలో ముందడుగులో ఉంది. కనుక దీని మీద అవగాహన కల్పించడానికి, ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈరోజు ప్రత్యేకంగా ర్యాలీ ఏర్పాటు చేస్తాం. డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో, అట్లాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మరియు వైద్య సిబ్బంది అందరం కలిసి టౌన్లో ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహిస్తున్నాం. కలెక్టర్ గారి ఆదేశానుసారము ప్రతి పిహెచ్సిలో కూడా దీనిపైన ప్రత్యేకమైన అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ముందుకు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ఈరోజు మనము వనపర్తి జిల్లాలో మన యొక్క అధికారుల యొక్క సమక్షంలో, మార్కెట్ కమిటీ చైర్మన్ సమక్షంలో మరి ఈరోజు అందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జనాభా పెరుగుతుండే అవసరాలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. దానికి అనుగుణంగా మనము జనాభాను స్థిరీకరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు మనము ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానాన్ని భారతదేశం ఆక్రమించింది. అదేవిధంగా చైనా సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇండియాలో కూడా దాదాపు 144 కోట్ల జనాభా మరి ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర జనాభా కూడా పెరుగుతూ ఉంది. అవసరాలు ఎక్కువగా పెరుగుతున్నాయి, అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అవసరాలకు అనుగుణంగా మనము ఖచ్చితంగా మనము పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సమయం సమయం మధ్య కాన్పు కాన్పు మధ్య మరి ఎడమ ఉండాలి కంపల్సరీ. ఒక కాన్పుకు ఇంకో కాన్పు, ఒక పిల్ల సంకలు ఎత్తుకుంటూనే 6 నెలలకి 7 నెలలకి మళ్ళీ ఇంకో ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతుంది. ఆమె ఆరోగ్యం కూడా, ఆరోగ్య దృష్ట్యా కూడా ఆలోచించాల్సిన సమయం ఎంతైనా ఉంది. కాబట్టి కాన్పుకు కాన్పుకు మధ్య 3 సంవత్సరాల గ్యాప్ ఉన్నట్లయితే తల్లికి బిడ్డంగా సురక్షితంగా ఉంటుంది. ఒక కాన్పు అయినబడి మరి ఇంకో కాన్పు అయితే మరి ఆమె యొక్క శరీరంలో రక్తము సరిగా లేకపోవడం, అనారోగ్యానికి గురి అవ్వడం, ఎనిమియా రక్తహీనతకు గురి కావడం, మరి కాన్పులో కాన్పు కాన్పు మధ్య ఎడమ లేకపోవడం వల్ల మరి వాళ్ళకు బీపీ పెరిగి మరి కాన్పు సమయంలో మరి చనిపోవడానికి, మాతృత్వ మరణాల కారణానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎనిమియా కూడా ముఖ్యమైన అవసరం. కాబట్టి రక్తహీనత కూడా గురి అయ్యి మరి కాన్పు సమయంలో రక్తం లేకపోవడం వల్ల మరి రక్త బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఆ బ్యాంకు ఈ బ్యాంకులు అని మరి రక్తం దొరకకపోని పరిస్థితిలో అవసరమైనటువంటి ఇబ్బందులు పడతాం. కాబట్టి అటువంటి సమయాన్ని మీరు కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా 100% మనకు కాన్పు కాన్పు మధ్య 3 సంవత్సరాల తేడా ఉండాలి. కాబట్టి ఈ థీమ్ని అర్థం చేసుకొని ప్రపంచంలో మనం స్థిరీకరించుకున్నట్లయితే వాళ్ళకు విద్యా వైద్యం, విద్యా వైద్యం, విద్య లేని వాడు వింత పశువు అన్నట్టు విద్యను అభ్యసించిన వాడు ఖచ్చితంగా 100% వాళ్ళకు అవగాహన ఉంటుంది, కుటుంబం మీద అవగాహన ఉంటుంది. కాబట్టి అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం. మగపిల్లలే కావాలని చెప్పేసి ప్రత్యేకంగా రెండో కాన్పు మూడో కాన్పు ఉన్నటువంటి వ్యక్తులు మూఢనమ్మకాన్ని వదిలిపెట్టి ఖచ్చితంగా ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళు మనుషులే, జీవితం ఉంటుంది. కాబట్టి వాళ్ళ పిల్లల్ని మంచిగా పోషించుకున్నట్లయితే వాళ్ళు డాక్టర్లు చేయొచ్చు, ఇంజనీర్లు చేయొచ్చు. మొన్న భారత పాకిస్తాన్ మధ్యలో ఉన్నటువంటి యుద్ధ సమయంలో ఒక అమ్మాయిలే టార్గెట్ చేసుకొని మరి మన సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేసింది వాళ్ళే, ఆ అమ్మాయిలే. కాబట్టి అటువంటి ఘన విషయాలు దృష్టిలో పెట్టుకొని మనము ఆడపిల్లల్ని పోషించాలి. ఎందుకంటే మన జిల్లాలో కూడా దాదాపు 1000 మంది మగపిల్లలకు ఎట్ బర్త్ చూసుకున్నట్లయితే 880 మంది మాత్రమే ఉన్నారు. దాదాపు ఆడపిల్లలు తగ్గిపోతున్నారు, ఆడపిల్లల జనాభా తగ్గిపోతుంది. కాబట్టి మగపిల్లలే కావాలంటే కాదు, అది భార్యాభర్తల మధ్యనే XY chromosomes ఉంటాయి. మగపిల్లల్లో కూడా why chromosome కలిస్తే మరి మగపిల్లాడు పుడతాడు. X chromosome కలిస్తే ఆ అబ్బాయిలో ఉన్నటువంటి ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తే ఆడపిల్ల పుట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా 100% మగ ఆడపిల్లల్ని ప్రేమించాలి, ఆడపిల్లల్ని చదివించాలి, ఆడపిల్లలకు వైద్యం ఇవ్వాలి, ఆడపిల్లలకు అన్ని రంగాల్లో ముందున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా 100% మరి ఎదుగుదల ఉంటారు. కాబట్టి ప్రపంచంలో స్త్రీశక్తి మంచిగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆడవాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మగవాళ్ళు పెరిగినట్లయితే మరి ఖచ్చితంగా మరి వాళ్ళకు ఇబ్బందులు కూడా భవిష్యత్తులో ఉంటాయి. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని మీరు ముందుంచుకొని ఆడపిల్లల్ని రక్షించుకోవాలి, ఆడపిల్లల్ని సేవ్ చేసుకోవాలి. ఆడపిల్లలే మనకు జీవితాన్ని ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా 100% శ్రీమూర్తి మనకు ఆధారం. కాబట్టి ఖచ్చితంగా 100% ఈ యొక్క జనాభాను స్థిరీకరించుకోవాలి. అదేవిధంగా ఆడపిల్లల్ని పెంచుకోవాలి. అదేవిధంగా కాన్పు కాన్పు మధ్య వెడమ ఉండాలని కోరుతూ ఈ సమయం ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు.